కర్నూలు జిల్లా మంత్రాలయం కోసిగి మండలం వందగల్లు గ్రామానికి చూడి శారదమ్మపై అత్యాచారం యత్నం జరిగింది. రాత్రి 10 గంటలకు తన భర్త బాత్రూంకి వెళ్లిన సమయం గమనించిన తలారి హనుమేష్, ఫ్యాతప్ప, కృష్ణమూర్తిలు ముగ్గురు కలిసి ఇంటి బయట నిద్రిస్తున్న తన తండ్రిని కాళ్ళు చేతులు కట్టేసి నోట్లో బట్టలు కుక్కి నాపై అత్యాచారానికి పాల్పడ్డారని బాధితురాలు శారదమ్మ కన్నీటి పర్యంతమైంది. ముగ్గురు వ్యక్తులు మద్యం సేవించి తన తండ్రిని కట్టేసి నా రూంలోకి వచ్చి తలుపులు వేసి అత్యాచారానికి పాల్పడితే ఆ దేవుడి దయ వల్ల వారి నుంచి తప్పించుకొని తలుపులు తీసి బయటికి వచ్చానని ఆమె తెలిపారు. బయటకు వచ్చి గట్టిగా కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చేసరికి ఆ ముగ్గురు వ్యక్తులు పారిపోయారని బాధితురాలు వాపోయింది.
నేను మా భర్త భోజనం చేసిన టైం భోజనం చేసిన తర్వాత మా ఆయన బాత్రూమ్ పోయి వాళ్ళు గమనించుకేసి పోయినాడని లోపలికి వచ్చి మా మామని బయట పండుకొని అంటే అతనికి కాలు చేతులు కట్టేసి వాకలు తలుపులు తెరుచుకొని ఇంట్లోకి వచ్చి వాళ్ళు గడి పెట్టి నా మీద దాడి చేసినారు. దాడి చేసే లోపల నేను వాళ్ళతో తప్పించుకొని బయటకు వచ్చి అందరు కేకులు పెట్టే లోపల వాళ్ళు తప్పించుకొని పారిపోయినారు. తర్వాత మళ్ళీ ఇట్లా వచ్చినప్పుడు వాళ్ళు పట్టుకున్నాము మేము. పట్టుకున్న తర్వాత మరి స్టేషన్కి వచ్చిన తర్వాత కేసు పెట్టి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆడోళ్ళు వచ్చి కేసు ఎలా పెట్టినారని మీరు మా మీద కొట్టినారు. మా వెనకలు చేయి తిప్పి నడిపిల మీద అంతా గుద్దేసినారు. తలారి హనుమేష్, కృష్ణమూర్తి, మల్దాసు కృష్ణమూర్తి, మల్దాసు పాతప్ప ముగ్గురు కలిసి నా మీద అత్యాచారం చేయబోయినారు. బయటకు వచ్చి కేకులు వేసేసరికి పారిపోయినారు. వాళ్ళు ఇంటి పక్కన వచ్చే లోపల అందరూ పారిపోయినారు. వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు గడి వేసి లోపల బయటకు వచ్చే లోపల గడి వేసి బయటకు వచ్చే లోపల ఇది చేసినారు. నేను తప్పించుకొని బయటకు వచ్చినాను. లేకపోతే నా పరిస్థితి ఏంటి, నేను చనిపోయేదాన్ని, నిన్ను బతికిందే పెద్ద గొప్ప నేను.